Janasena నాయకుడు దుగ్గన బాబ్జీపై కొంతమంది నాయకులు బురదజల్లే ప్రయత్నం చేస్తారని Janasena వీరమహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. Janasena పార్టీలోనే ఉంటూ కొంతమంది చిల్లర రాజకీయాలు చేస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా తమ స్వలాభం కోసం రాత్రులు YCP తో, పగలు Janasena తో ఉంటూ పబ్బం గడుపుకునే వారిని ప్రోత్సహించడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు.
వ్యక్తి YCP లో ఉండి పనిచేసిన వ్యక్తి ఈవిడ. నేను ఈ ఫోటో ఎందుకు ఇంత క్లారిటీగా చూపిస్తున్నానంటే, ఈయన మీకు అందరికీ తెలిసిన ఆయనే గోపాల్ గారు.
Janasena కు వచ్చింది.
ఈయన రీసెంట్గా మొన్న YCP లోకి వెళ్ళారు. ఈయనతో కూడా మొన్న గత రాజకీయం చేసింది ఇప్పుడు ఈ YCP లో ఈవిడి. అంటే మొన్న ఎలక్షన్ కూడా YCP లో ఉండి రాజకీయం చేసిన వ్యక్తి ఈ రోజు Janasena లో ఉన్నానని చెప్పేసి ఎలా చెప్పుకోగలుగుతుంది?
ఇది వైఎస్ఆర్ Janasena,
ఇంకో ఫోటో ఏది?
ఇది Janasena లో.
మళ్ళీ ఇదిగో Janasena లో మళ్ళీ ఈవిడ ఫోటో చూడండి ఎక్కడ ఉందో, ఇన్ఛార్జ్ అని చెప్పేయించుకుంది. ఈవిడికి ఎవరిచ్చారు ఇన్ఛార్జ్? మాకు తెలియకుండా ఇన్ఛార్జ్ పదవి ఎవరిచ్చారు ఈవిడికి Janasena పార్టీలో? YCP లో మన YCP లో బయటపడిన వ్యక్తి, చేసిన వ్యక్తి ఈరోజు Janasena లోకి వచ్చి Janasena లో అని చెప్పుకోవడానికి ఈవిడికి సిగ్గు లేదని అడుగుతున్నాను. ఇలాంటి చిల్లర పనులు, ఇలాంటి చిల్లర వేషాలు ఎవరి దగ్గర చేస్తే చేయొచ్చు, ఎవరి దగ్గర చేసి వాళ్ళ ఆస్తులు వీళ్ళ ఆస్తులు దొబ్బేయవచ్చు. కానీ మా దగ్గర ఇలాంటి చిల్లర వేషాలు వేస్తే మటుకు మేము ఊరుకుండేది లేదు. బాబ్జీ గారు ఒక న్యాయబద్ధమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఏ వీరమహిళ కష్టం వచ్చినా సరే ముందుకెళ్తున్న వ్యక్తి, అడిగే బాధ్యత ఆయనకు ఉంది. అడిగే బాధ్యత ఆ రోజు నాడు శశిధర్ గారు టికెట్ ఇవ్వలేని టైంలోని ఆయన సవాల్ చేసి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద దమ్ముంటే ఏ నాయకుడు వస్తారు రండి అని చెప్పేసి నిలబడి రాజకీయం చేసిన వ్యక్తి ఆయన. మొట్టమొదటిగా కాకినాడలో మీటింగ్ పెట్టి నేను మల్లగుద్ది చెప్పగలను. అలాంటిది ఈ రోజు నాడు ఆయన మీద బురద జల్లడం అన్నది కరెక్ట్ కాదు. కఠోరన్న వ్యక్తి.